ముమ్మిడివరం నగర పంచాయతీ వద్ద కల్లూరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వేద పాఠశాల, యాగశాల, గోశాలను ప్రారంభించారు. హాజరైన ఆహుతులు మాట్లాడుతూ నియోజకవర్గంలో మొట్టమొదటి వేద పాఠశాలను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా సనాతన ధర్మ పరిరక్షణ కోసం కల్లూరి ట్రస్ట్ వారు చేస్తున్న ఈ కార్యక్రమం ప్రశంసనీయమన్నారు. గోవులను పరిరక్షించడం ప్రతి హిందూ బాధ్యత అంటూ గోశాలలోని గోవులకు పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు గుత్తుల సాయి, తాడి నరసింహారావు, చెల్లి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు కల్లూరు వారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ముమ్మిడివరం మండలంలో ఈ యొక్క నగర పంచాయతీలు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క వేద పాఠశాల అలాగే గోశాల ఈ యొక్క ప్రారంభోత్సవ సందర్భంగా మరి మేము అందరికి రావడం జరిగింది. మరి ఇక్కడ నాయకులు మరి చెల్లు అశోక్ గారు, తాడి నరసింహరావు గారు, అలాగే మన ఫ్లోర్ లీడర్ అయినటువంటి ములపతి బాలకృష్ణ గారు, ఇక్కడ కౌన్సిలర్ అయినటువంటి కట్ట సత్యబాబు గారు, మరి ఇంకా చాలామంది పెద్దలు ఉదయ్ గారు, చాలామంది అందరూ వచ్చి మరి మా అందరి చేతుల మీదుగా ఈ రోజున ఈ యొక్క వేద పాఠశాల గోశాల ప్రారంభోత్సవం చేయటం, యాగ ప్రారంభోత్సవం చేయటం అనేది మా అందరి చేతుల మీద చేయటం మాకు ఒక అదృష్టంగా భావిస్తున్న వేళ.
యాగశాల యాగశాల
ఎందుకంటే చాలా మంచి కార్యక్రమం ఇది. ఇక్కడ ఎక్కడా కూడా ఈ వేద పాఠశాల ఎక్కడా కూడా మనకి ఇక్కడ ఎక్కడా లేదు. ఈ మా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీలో మరి ఈ విధంగా పాపం ఈ కల్లూరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మాకు చేయటం అనేది నిజంగా మా ముమ్మిడివరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా అదృష్టం. మాకే కాదు, ఎందుకంటే ఈ యొక్క హిందూ సాంప్రదాయం నశించిపోయి పరిస్థితుల్లో ఈ యొక్క సాంప్రదాయాన్ని పెంచడం కోసం, సనాతన ధర్మం కోసం మరి ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ వారు మరి ఈ యొక్క కార్యక్రమాలు చేయటం, అదేవిధంగా మా ముమ్మిడివరం నియోజకవర్గంలో ఈ విధంగా వేద పాఠశాల ఇది పెట్టడం కూడా మా అందరూ అదృష్టంగా భావిస్తున్నాం.
సనాతన ధర్మం.
చాలా మంచి కార్యక్రమం. మరి అదేవిధంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు బుచ్చిబాబు గారు వచ్చి బుచ్చిబాబు గారి చేతుల మీదుగా అసలు ప్రారంభోత్సవం జరగాలి ఇది. మరి ఆయన అనుకోకుండా ఊరు క్యాంప్ వెళ్ళటం వల్ల అసలు నిన్నే వచ్చేస్తానని చెప్పి అన్నారు బుచ్చిబాబు గారు. ఆయన వేరే పని అవ్వకపోవడం రాలేకపోయారు. తప్పనిసరిగా వచ్చిన తర్వాత నేను కలుస్తాను సాయి గారు అని చెప్పి చెప్పని చెప్పి ఆయన నా ద్వారా సందేశం ఇవ్వడం జరిగింది. ఆయన చేతుల మీదుగా అవ్వాల్సినటువంటి ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని మరి మా అందరి చేతుల మీదుగా మా అవ్వటం మేము అదృష్టంగా భావిస్తూ వారికి కూడా నియోజకవర్గం తరపున ఈ యొక్క కల్లూరి చారిటబుల్ ట్రస్ట్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు కె జగత్ నాగేష్ అండి. మేము హైదరాబాద్ వాస్తవ్యాలు. ఇది మా పూర్వీకుల స్థలం అండి. ఇక్కడ ఏమిటంటే మా తండ్రి గారికి తపనుండి ఇది ఎప్పుడైనా వేదాధ్యయనం అగ్రహారాల్లో ఎప్పటి నుంచి మూల నుంచి కూడా వేదాధ్యయనం జరిగేది. ఆ వేదాధ్యయనం మళ్ళీ పునరుద్ధరించాలని మా తండ్రి గారి తపనుండేది. ఆయన ఆశయాన్ని మేము నెరవేరుస్తున్నాం. ఇందులో మేము కొత్తగా చేసింది ఏం లేదు, ఈశ్వర ప్రేరణ, దానివల్ల ఇది జరుగుతుంది. మేము చేసింది ఇక్కడ ఏమీ లేదు. గ్రామస్తులందరూ సహకరించారు, దానివల్ల ఉత్తమ కార్యక్రమం జరుగుతుంది. ఒకటే వేదం మళ్ళీ మన సంస్కృతి, సనాతనమైన మన సంస్కృతికి మూలానికి వెళ్ళాలనే తపన మాది, అంతకన్నా ఏం లేదు. వేదాధ్యయనం చేసిన పిల్లలు సమాజానికి ఆ వేదాధ్యయనం వల్ల గ్రామాలలో శాంతి, మన రాష్ట్రంలో శాంతి నెలకొల్తుందనే భావంతో దీన్ని ఏర్పాటు చేసాం. ఒకటే లక్ష్యం, పిల్లలకి గుణవంతులైన పండితులు తయారవ్వాలని మా భావన.